అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నతుడగు తండ్రి, సర్వాధికారి, వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదనాయ్, నరరూపధారి, నమ్మకమైన సాక్షి గల తండ్రి, నిత్యుడగు తండ్రి, నిరపరాధుడైన తండ్రి, నిర్దోషి అయిన తండ్రి, నిత్యుడైన తండ్రి, నీతిపరుండా, నిష్కలంకుండా, నిత్య జీవమా, న్యాయాధిపతి అయిన తండ్రి, నిజమైన ద్రాక్షావల్లి అయిన తండ్రి, నీతిమంతుడు అయిన తండ్రి, నిజమైన వెలుగుగా ఉన్న తండ్రి, నా ఎలోహిం, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా గల తండ్రి, నన్ను సృజించిన అదోనాయ్, నీతి స్వరూపుడవగు ఎలోహిం, న్యాయం తీర్చు ఎలోహిం, నా ఆత్మ కాపరి నాదుడా, నలగగొట్టబడి గాయములు పొందిన ఎలోహిం, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా తండ్రి. ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే కృపను మాకు అనుగ్రహించిన విధానం బట్టి తండ్రి, చదవబడిన ధ్యానించబడిన వాక్యం ప్రకారముగా మా జీవితములు మేము కట్టుకునేలాగున మా మనోనేత్రములు వెలిగించమని మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. గాయపడిన గొర్రెను నేను బాగు చేయుమా పరమ వైద్యుడా, గాయపడిన గొర్రెను నేను బాగు చేయుమా పరమ వైద్యుడా, కరుణించి మాయాశ్వ కాపాడుమా, కరుణించి మాయాశ్వ కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. మొదటి దిన వృత్తాంతాల గ్రంథము తొమ్మిదో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ తొమ్మిదో అధ్యాయంలో మెషెల్ మెషెలెమ్యా కుమారుడు జెకర్యా సమాజ గుడారము ద్వారపాలకుడిగా ఉన్నట్లుగా ఇద్దరు మనం గమనించగలము. ఇతనితో పాటు రెండు వందల మంది ద్వారపాలకులుగా ఉన్నారు.
వీరిని ఎవరు ఏర్పాటు చేశారంటే దావీదును దీర్ఘదర్శి అయిన సమూయేలు వీరిని నియా నియామకం చేసినట్లుగా, ద్వారపాలకులుగా నియామకం చేసినట్లుగా కూడా ఈ అధ్యాయం మనం గమనించగలం. అయితే ఈ ద్వారపాలకులు నాలుగు దిక్కుల మందిరం యొక్క నాలుగు దిక్కులు కూడా మరి కాపు కావలు కాసేవారిగా ఉన్నారు. వీరి యొక్క సహోదరులు ఏడు దినముల ఒకసారి వీరి వద్దకు వచ్చి వీరిని పరామర్శించి వెళ్ళేటట్లుగా కూడా ఈ అధ్యాయం మనం గమనించగలం. లేవీయులు నాలుగు ప్రధాన మరి ద్వారపాలకులుగా ఉన్నారు. నాలుగు ద్వారాలకి నలుగురు ప్ర లేవీలు ప్రధాన మరి ద్వారపా ద్వారపాలకులుగా ఉన్నారు. వీరు ఎలోహిం మందిర గదుల మీదను బొక్కసముల మీదను వీరు అధికారము మరి కలిగి ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. వీరు మందిరములోనికి వచ్చే వాటిని, బయటకు వెళ్ళే సామాగ్రిని మొత్తటిని కూడా లెక్క చూసి పంపించే వారిగా ఉన్నారు. ప పరిశుద్ధ పాత్రల మీదను సన్నపు పిండి, ద్రాక్షరసము, నూనె, ధూపవర్గము వారి వీరి యొక్క ఆధీనములు ఉన్నాయి. వీరి యొక్క నలుగురి మరి ప్రధాన మరి ప్రధాన లేవీయులు ద్వారపాలకులైనటువంటి వీరికి ఈ బాధ్యతను అప్పగే వీరి ఆధీనములో ఉన్నట్లుగా మనం గమనించగలము. యాజకుల కుమారులు కొందరు సుగంధ ద్రవ్య వర్గముల పరిమళ తైలాలను వీరు తయారు చేసేవారిగా ఉన్నారని ఈ అధ్యాయం మనం గమనించేది. మనం షల్లూము కుమారుడికేమో షల్లూము కుమారుడి మత్తిత్వాకి మత్తిత్యాకి పిండి వంటలు వంటే వండే బాధ్యతను ఇచ్చినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. కహాతీయులు విశ్రాంతి దినమున కొందరు కహాతీయుల్లో కొందరు విశ్రాంతి దినమున సముఖపు రొట్టెలు చేసేడు వారిగా తయారు చేసేడు వారిగా ఉన్నారు. ఇందులో గాయకులు ఈ పనులన్నీ జరుగుతున్నాయా లేదా అనే విచారణ చేసేడు వారిగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా ఒక్కొక్క విధమైన బాధ్యతను వారు కలిగి ఉన్నట్లుగా మనము మందిరం యొక్క పనిని కలిగి ఉన్నట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. ఆమేన్.